ఎప్పుడైతే మనం తూర్పు ఇలా ఉండి ఇటు చూసామనుకోండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళింది తూర్పు అంటే అది ఆగ్నేయ ప్రాచి. తూర్పు మనకు రైట్ సైడ్ వెళ్ళింది అంటే ఈశాన్య ప్రాచి. తూర్పు మనం చూస్తున్న వైపే ఉంది అంటే అది శుద్ధ ప్రాచి. సో దీంట్లలో ఏది బెస్ట్ అని అంటే మూడు కూడా మంచివే అంటానండి నేను. ఎందుకంటే ఇదే బెస్ట్ అని అన్నాను అనుకోండి, అది ఇప్పుడు సాధ్యం కాని విషయము. సో ఇది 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 బెస్ట్ అని చెప్తే కూడా సాధ్యం కాని విషయం. అందుకే నేనేం చెప్తాను అంటే ఈ మూడు బెస్టే. ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్ అని నేను చెప్పలేనండి. ఎందుకు అంటే ఇప్పుడు ప్లేసులన్నీ కూడా శుద్ధ ప్రాచిలో ఉండట్లేదు. సో ఈస్ట్ 90 డిగ్రీస్లో దొరకట్లేదు. మరి దొరికిన దాన్ని ఏ విధంగా మార్చుకోవాలో చెప్పడమే నా యొక్క అసలైన ఉద్దేశం అండి. ఇప్పుడు మీరు చూడండి, ఒకవేళ ఇది రోడ్డుకు అనుకూలంగా ఉంది కాబట్టి ఓకే. మరి ఇక్కడికి వచ్చింది ఏంది, తూర్పు ఇటువైపు ఉంది కదా. తూర్పు ఇటువైపు ఉన్నప్పుడు మనం దీన్ని ఇలా తిప్పి కట్టామనుకోండి, ఇలా ఇల్లు ఇలా తిప్పి కడితే ఇది ఏమవుతుంది అంటే దీన్ని దిక్మూఢం అంటారండి. దీన్ని దిక్మూఢం అంటాం మనం. ఇలా తిప్పి కట్టామనుకోండి, ఇది దిక్కుమూఢం. అంటే తూర్పు ఇలా ఉందని ఇంటిని ఇలా తిప్పేసామనుకోండి, ఇది దిక్మూఢం ఏర్పడుతుంది. చూడండి, ఇదో రకంగా ఉంటుంది, ఇదో రకంగా ఉంటుంది. అప్పుడు ఏమవుతాయంటే చుట్టూ స్థలాల్లో చేంజెస్ వస్తాయి. చూడండి, కాంపౌండ్ వాళ్ళలో డిస్టర్బెన్స్ వస్తుంది, చాలా ప్లేస్ వృధా అవుతుంది. వృధా అవడమే కాదు, అన్ని కావు కావు అంటే ఇది కుక్కరుకో అన్నట్టుగా ఉంటుంది. పైగా దిక్కుమూఢం ఏర్పడుతుంది. దిక్కుమూఢము అత్యంత ప్రమాదకారము. ఈ విషయము అందరికీ తెలియదు. కొంతమంది తూర్పుకి ఎలా ఉంటే అలా తిప్పి కట్టండి అని చెప్తూ ఉన్నారు. అనుభవం ఉన్న ఏ వాస్తు పండితుడు కూడా ఈ మాట చెప్పడు. చాలామంది ఫీల్డ్ వర్క్ చేయకుండా ప్రాచీన గ్రంథాలలో ఇలా ఉంది కాబట్టి తూర్పు దిక్కు తిప్పి కట్టండి, కట్టొచ్చండి అని చెప్తున్నారు. ఎందుకంటే కాంపౌండ్ ఇలా ఉంది కదా, తూర్పు దిక్కు కట్టండి, ప్రాబ్లం ఏం లేదు. బాబు, మీరు ఎప్పుడైనా వాస్తు పరిశోధకుడుగా వాస్తు పరిశోధనలు చేసి ఉంటే ఈ మాట చెప్పరు కాక చెప్పరు. వాస్తు అంటే పరిశోధన చేయాలి. అనుభవము చాలా చాలా ముఖ్యము. గ్రంథాల అనుభవం కాదు, బుక్కుల్లో ఉన్న అనుభవం కాదండి. కాలమాన పరిస్థితులను బట్టి మనం చేంజెస్ చేసుకుంటూ రావాల్సిందే. రాజ్యాంగాన్ని అప్పుడు రచించిన ఇప్పుడు సవరణలు వచ్చేసాయి కదా, ఇది కూడా అంతే. కాలమాన పరిస్థితులను బట్టి చేంజెస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఆ గ్రంథంలో అలా ఉంది, అప్పుడు 90లోనే కట్టమన్నారు, ఇప్పుడు 90 ఉంటేనే కట్టుకోండి అంటే అది వాస్తు పండితుడు చెప్పే లక్షణము కాదుగాక కాదు. ఇలా తిప్పి కట్టారనుకోండి, దిక్కుమూఢం ఏర్పడుతుంది స్వామి. తక్కువ కాలంలోనే నెగిటివ్ రిజల్ట్స్ పొందుతూ ఉంటారు. ఎందుకు అంటే రోడ్ ఇలా ఉంది, ఇక్కడ ఉన్న ఇల్లులు ఇలా ఉన్నాయి, మీరేదో పండితులు అన్నట్టు, మీరేదో తెలివిపరుడైన వ్యక్తులు అన్నట్టు ఎదుటి వాళ్ళు చెప్పింది కరెక్టే కదా అని తిప్పి కట్టారు అనుకోండి, తక్కువ టైంలో నెగిటివ్ ఫలితాలు వస్తాయి. నేను ఆల్రెడీ ఇలాంటి వీడియోలు చేశాను స్వామి, మళ్ళీ కొంతమంది నన్ను అడిగారు కాబట్టి ఈ వివరణ క్లారిటీగా ఇస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ ఉన్న దాన్ని కూడా మీరు ఈ విధంగా తిప్పి కట్టారనుకోండి, అప్పుడు ఇల్లు ఇలా ఉంటుంది. చూడండి, ఇక్కడేమో ఇలా వచ్చింది, ఇక్కడేమో ఇలా వచ్చింది.